Hello everyone, Mallareddy గారికి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారని చెప్పాలి. సో ఆ బంపర్ ఆఫర్ ఏంటి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఏంటి సార్ మల్లారెడ్డి గారికి బంపర్ ఆఫర్ ఏంటి?
మల్లారెడ్డి గారు ఏదొచ్చినా గుడ్ న్యూస్ కింద ఆయన భావిస్తుంటారు.
ఎస్,
ఆయన 70+, కానీ ఇవాళకి కూడా 17 years లాగా యాక్టివ్గా కనిపిస్తుంటారు.
అవును అవును సార్,
ఆయన వేసే డ్యాన్సులు కానీ, ఆయన వేసేటువంటి డైలాగ్స్ కానీ ఇవన్నీ చూస్తుంటే కనుక ఆల్వేస్ యాక్టివ్ అన్నట్టుగా ఉంటారు.
అవును.
సో అంతే యాక్టివ్గా దసరా సందర్భంగా కొన్ని కొన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చారు ఆయన. ఆ ఇంటర్వ్యూలో రకరకాల ఇష్యూస్ చెప్పారు, చాలా ఇష్యూలు చెప్పారు.
ఎస్.
ఆ సందర్భంగా ఒక క్వశ్చన్ ఏంటంటే, మీకు రాజకీయంగా మీరు చంద్రబాబు నాయుడు గారిని ఎంచుకుంటారా లేదంటే కేసీఆర్ గారిని ఎంచుకుంటారా అని చెప్పి ఒక క్వశ్చన్. అంటే ఆయన ఏం చెప్పారంటే, నాకు ఇద్దరు కావాలి అని చెప్పారు. అట్ట కాదు, ఒకళ్ళ గురించి చెప్పానంటే అలా ఎలా చెప్తామమ్మా, కళ్ళు రెండు కావాలి, ఒక కన్ను పొడుచుకో ఉంటే ఎట్ట పొడుచుకుంటాం, పొడుచుకోం. నాకు రాజకీయ భిక్ష పెట్టింది చంద్రబాబు నాయుడు గారు, రాజకీయంగా అసలు నాకు ఎంట్రీ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు, ఎంపీని చేశాడు చంద్రబాబు నాయుడు గారు, కాబట్టి నాకు చంద్రబాబు నాయుడు గారు కావాలి. ఆ తర్వాత కేసీఆర్ గారు ఎమ్మెల్యేని చేసి మినిస్టర్ని చేశాడు, కాబట్టి నాకు కేసీఆర్ గారు కూడా కావాలి, ఇద్దరు కావాలి నాకు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
Yes sir.
అలాగే ఆయన కొన్ని కొన్ని ఇంట్లో విషయాలు కూడా చెప్పారు. వాళ్ళ మనవడికి కూడా మల్లారెడ్డి అనే పేరు పెట్టారు. ఆ మల్లారెడ్డి అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి కొంత పేరు అంత క్యాచీగా ఉండదు కదా, పెట్టుకోను అని చెప్తే నా ఆస్తులు కావాలంటే నువ్వు మల్లారెడ్డి అని పెట్టుకో అని చెప్తే అది ఇప్పుడు పెట్టుకున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పేరునే ఒక పెద్ద మాస్గా కనిపిస్తుంది, మల్లారెడ్డి అనేటువంటి పేరు పెద్ద మాస్గా కనిపిస్తుందని ఇవన్నీ చెప్పారు. చెప్పి ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్పారంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమాకి ఒక ఆఫర్ ఇచ్చారంట. పవన్ కళ్యాణ్ గారు హీరోగా ఉండేటువంటి సినిమాకి విలన్గా చేయడానికి ఆఫర్ ఇచ్చారంట.
Okay.
3 కోట్లు ఆఫర్ చేశారంట ఆయనకి. 3 crores ఇస్తాము, మీరు విలన్గా చేస్తారని చెప్పేసి అడిగారట.
Okay.
అడిగితే నేను ఒప్పుకోలేదు. విలన్ క్యారెక్టర్ అంటే ఈ ఇంటర్వెల్ వరకు విలన్ హీరోని కొడుతుంటాడు, ఇంటర్వెల్ తర్వాత విలన్ని హీరో కొడతా ఉంటాడు,
Yes.
తిడతా ఉంటాడు, అన్నీ పడాలి, కాబట్టి నాకు అది నచ్చదు, నేను ఎప్పుడు ఆల్వేస్ హీరో, నేను విలన్ ఎందుకు అవుతాను, అందుకని నేను రిజెక్ట్ చేశాను. చిరంజీవి గారు కూడా అడిగారు, నేను ఒప్పుకోలేదు, అందుకే నేను సినిమాలో నటించడానికి ఇంట్రెస్ట్ చూపలేదు అని చెప్పారు.
Okay.
ఆయన ఒకనొక మూమెంట్లో మీడియాలోకి వస్తానని చెప్పారు, మీడియా రంగంలోకి ఎంటర్ అవుతానని చెప్పారు, సినిమా రంగంలోకి ఎంటర్ అవుతానని చెప్పారు, ఇవన్నీ చెప్పారు.
Yes.
చాలా సందర్భాల్లో ఇవన్నీ కూడా చెప్పారు. అయితే ఆయన ఒక మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ పెట్టి విద్యారంగంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని తీసుకొచ్చుకున్నారు ఆయన.
Yes sir.
సో ఆ రంగంలో ఇంకా ఆయన ఎదుగుతూ ఉన్నారు. మెడికల్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఇవన్నీ పెట్టారు. ప్రస్తుతం పాలిటిక్స్లో ఉన్నాడు. పాలిటిక్స్కి స్వస్తి చెప్పాలి అనేటువంటిది ఒక ప్రకటన కూడా ఈ మధ్య అనౌన్స్ చేశారు ఆయన. పాలిటిక్స్కి ఇక నుంచి నేను దూరంగా ఉండాలనుకుంటున్నాను అనేది కూడా వ్యక్తం చేశారు. కానీ దాని మీద నిలబడతారంటే దాని మీద నిలబడే పరిస్థితి కూడా లేదు.
Okay.
ఈ మధ్యకాలంలో వచ్చింది ఏంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే నాలుగోసారి ఆయన హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ రాగానే మల్లారెడ్డి గారు కలిశారు. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేక మంది పూర్వపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసినట్టు సందర్భంగా తెలంగాణ తెలుగుదేశం విభాగాన్ని బలోపేతం చేస్తున్నారు, దాంట్లో భాగంగా మల్లారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని చేయబోతున్నారు అనే ఒక ప్రచారం కూడా జరిగింది.
Yes sir.
నిజంగా కూడా మల్లారెడ్డి గారు లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైతే తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా మళ్ళా పూర్వవైపు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు అప్పట్లో చెప్పినటువంటి మాట. అయితే మల్లారెడ్డి గారు ఇది కేవలం నాకు రాజకీయ గురువుగానే భావిస్తాను చంద్రబాబు నాయుడు గారిని, అందుకే నేను గౌరవపూర్వకంగా మర్యాదపూర్వకంగా కలిశాను, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, అంతే తప్ప అంతకు మించి ఏం లేదని చెప్పి ఆయన చెప్పారు. అయితే మల్లారెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ మీద ఇవాళకి కూడా మల్లారెడ్డి గారికి కానీ, తీగల కృష్ణారెడ్డి గారికి కానీ, లేదంటే గాంధీ గారికి కానీ, తర్వాత కృష్ణారావు కానీ, కోటిపల్లి ఎమ్మెల్యే, వీళ్ళందరూ కూడా పూర్వపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
Yes sir.
ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో 99% తెలుగుదేశం పార్టీ పూర్వపు లీడర్లే ఉన్నారు. వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం. ఎందుకు అభిమానం అని అంటే తెలుగుదేశం పార్టీ నుంచి రాజకీయాలను ప్రారంభించినటువంటి వాళ్ళే వాళ్ళు.
Yes sir.
ఇవాళ ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా తెలుగుదేశం పార్టీ నుంచి రాజకీయాల్ని ప్రారంభించినటువంటి వాళ్ళే. సో వాళ్ళు ఎలా రాజకీయాలు చేశారు నీతివంతంగా అప్పట్లో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, అలాగే తెలంగాణలో వెనుకబడినటువంటి ప్రాంతాలని ఏ విధంగా అభివృద్ధి చేశారు, పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసి ఏ విధంగా విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, బీసీలు వెన్నుముకగా తెలుగుదేశం పార్టీకి ఎలా ఉన్నారనేది తెలుసు వాళ్ళకి.
Yes.
అందుకే ఇవాళకి కూడా తెలుగుదేశం పార్టీకి అసలు ఏమి నిర్మాణం లేకపోయినప్పటికీ కూడా 15% ఓట్ బ్యాంకు తెలంగాణలో ఉందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ లీడర్లే చెప్తుంటారు. అది ఎవరో వేరే వాళ్ళు కాదు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చెప్తుంటారు. 15% ఓట్ బ్యాంకు తెలుగుదేశం పార్టీకి ఉంది. ఇవాళకి కూడా తెలుగుదేశం పార్టీ కనుక యాక్టివ్ అయితే కనుక అది 30%కి వెళ్ళినా ఆశ్చర్యపోవసరం లేదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చెప్తున్నారు.
Okay.
నా ఇంటర్వ్యూలో కూడా యు ప్రకాష్ గారు చెప్పారు. అంటే వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే వేరే కోణంలో ఆలోచిస్తే కనుక తెలుగుదేశం పార్టీ యాక్టివ్ అయితే congress పార్టీ నష్టపోతుంది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఓటర్లు కానీ క్యాడర్ కానీ రేవంత్ రెడ్డి వైపు ఉన్నారు అనేటువంటి అభిప్రాయంతో ఒకవేళ చెప్తే చెప్పుండొచ్చు.
Okay.
కానీ వాస్తవంగా ఏంటంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఇవాళకి కూడా ఓట్ బ్యాంక్ ఉంది, కాకపోతే లీడర్ లేదు, నాయకత్వం లేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు నిన్న పిలిచి తెలంగాణ తెలుగుదేశం పార్టీ విభాగానికి అధ్యక్షుడిని మంచి అతన్ని మనం పెడదాము, మీరు సెలెక్ట్ చేయండి, ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు మాత్రం దూరంగా ఉందాము, ఈ ఉప ఎన్నికల్లో మనం పార్టిసిపేట్ చేయొద్దు, ఒకవేళ బీజేపీ వాళ్ళు అడిగితే మద్దతు ప్రకటించండి, అంతకు మించి మనం ప్రత్యక్షంగా ఎన్నికల్లోకి వెళ్ళొద్దు అని చెప్పి చెప్పారు.
Okay. Yes sir, ఈ పేరులో ఓకే, ఈ పేరులో రీసెంట్గా బాబు మోహన్ గారి పేరు కూడా వచ్చింది సార్, అదేమన్నా అవుతుందంటారా?
జూబ్లీ హిల్స్
జూబ్లీ హిల్స్ కాదు సార్, తెలంగాణలో tdp అధ్యక్షుడు.
తెలంగాణలో tdp అధ్యక్షుడు అనేది అక్కడ ఇస్తే బీసీలకి, లేదంటే రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ అసలు బీసీ పార్టీ అనేది ముద్ర ఉంది తెలుగుదేశం పార్టీకి. సో బీసీలను కాదని చెప్పేవారు. అలా అని చెప్పేసి మల్లారెడ్డి గారు లాంటి వాళ్ళు వస్తే ఆయనకి ఖచ్చితంగా ప్రయారిటీ ఇస్తారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బ్రీడ్ అది, మల్లారెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి ఎదిగినటువంటి అతను కాబట్టి తెలుగుదేశం పార్టీ అతను వస్తే కనుక అధ్యక్షుడిగా అతనికి అవకాశం ఇచ్చినా ఆశ్చర్యపోవట్లేదు. ఆల్రెడీ బీసీల పార్టీ అని ముద్ర ఉంది తెలుగుదేశం పార్టీకి. సో మల్లారెడ్డి గారు వస్తే ఆ సామాజిక వర్గం కూడా యాడ్ అవుతుంది, అప్పుడు ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే.
ప్లస్ ఆర్థికంగా కూడా మల్లారెడ్డి గారు బాగున్నారు, ప్లస్ పార్టీని నడిపేటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్ ఆయన, అందరినీ కలుపుకొని పోయేటువంటి నాయకత్వ లక్షణాలు కూడా ఉన్నాయి ఆయనలో. సో ఇన్ని ఉన్నాయి కాబట్టి మల్లారెడ్డి గారికి ఒకవేళ తెలుగుదేశం పార్టీకి వచ్చి బాధ్యతలు స్వీకరిస్తానంటే ఆలోచించవచ్చు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆల్రెడీ కొత్త అధ్యక్షుడి కోసం ఆయన ప్రయత్నాల్లో ఉన్నారని చెప్పి నిన్న మీటింగ్లో అర్థమవుతుంది. నేను తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగం లీడర్లందరినీ పిలిచారు, పిలిచి మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. మాట్లాడిన తర్వాత అధ్యక్షుడిని పెడదాం, త్వరలో మొత్తం గ్రామస్థాయి నిర్మాణం చేపట్టండి అన్నారు. అంటే బహుశా లోకల్ బాడీ ఎలక్షన్కు ఒక ఉద్దేశించేమని అన్నారా? లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఏమి వెళ్తారు, వెళ్ళే అవకాశం లేదు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలుగా దూరంగా ఉన్నప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆల్రెడీ ఇప్పుడు అనౌన్స్ చేశారు.
Yes.
ఒకవేళ పోస్ట్ పోన్ అయితే కనుక ఈ లోపుగా గ్రామ స్థాయి నిర్మాణం, మండల స్థాయి నిర్మాణం, నియోజకవర్గ స్థాయి నిర్మాణం, రాష్ట్ర స్థాయి నిర్మాణం ఇవన్నీ చేసుకోవాలి. అవన్నీ స్పీడ్గా చేసేసేయండి అన్నారు.
Okay.
దాదాపు సభ్యత్వం కూడా తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగానికి 1,80,000 దాకా సభ్యత్వం ఉంది ఇక్కడ Telugu Desam పార్టీకి.
Okay.
అంటే పెద్దగా ఇక పట్టించుకోకపోయినప్పటికి కూడా పట్టించుకుంటే డెఫినెట్గా పూర్వం వచ్చే అవకాశం ఉంది. సో మల్లారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తున్నారంటే ఇంటర్వ్యూలో బహుశా ఆయనకు ఆలోచన ఉంటే ఉండబట్టే చెప్తున్నారేమో అనేది ఒకటి వినిపిస్తుంది. పైగా ఆయన తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగం అధ్యక్షుడిగా వచ్చే అవకాశం ఉందని చెప్పి గత కొంతకాలంగా వినిపిస్తుంది కదా, అది ఒకవేళ నిజమైనా ఆశ్చర్యపోవసలు.
Okay. Okay sir, thank you.